Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Sunday రోజు వ్లాగ్, అమ్మ నాన్న వచ్చారని చెప్పేసి ఆ రోజు మార్నింగ్ టిఫిన్ అయితే పాలకూర పప్పుగారెలు అయితే చేశాను. పాలకూర ఆనియన్స్ యాడ్ చేయడం వల్ల చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. పాలకూర కానీ ఇంకా పుదీనా కొత్తిమీరతో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు మార్నింగ్ అయితే ఇలా పప్పుగారెలు చేసిన, అలాగే ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే నెక్స్ట్ కొంత షాపింగ్ కూడా చేసాము. అదంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. షా షాపింగ్ కూడా చేసాము, కొన్ని కొన్ని శారీస్ కూడా చూపిస్తాను. ఇలా అయితే మార్నింగ్ అయితే టిఫిన్ అయితే ఇది. నాన్నైతే చాలా రోజుల తర్వాత, అసలు చాలా అంటే ఇయర్స్ తర్వాత, రోజులు అని చెప్పకూడదు, దాదాపు మేము మీ ఇంట్లో గృహప్రవేశం చేసినప్పుడు వచ్చారు. దాదాపు సిక్స్ ఇయర్ తర్వాత ఇప్పుడు వచ్చారు. అసలు ఇప్పుడు వచ్చినా కూడా అసలు మా నాన్నకైతే ఇక్కడేంటో అసలు ఈ ఇక్కడ మంచిగా కూల్గా ఉందంటున్నాడు, ఇంటికి వెళ్ళాలి అని చెప్తున్నాడు. ఇంకా మార్నింగ్ షాపింగ్కి వచ్చాము. శారీస్ ఈసారి అయితే మాంగళ్యలో చాలా బాగా అనిపించినాయి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, మంచి మంచి శారీస్ తీసుకొచ్చారు. అయితే అమ్మకి స్టంట్ పడిన దగ్గర నుంచి ఎప్పుడు కూడా నేను శారీ ఒకసారి తీసుకొచ్చాను. తీసుకొస్తే ఏమంది, దాన్ని త్రీ టైమ్స్ వాపస్ ఇప్పించిందంటే ఇది నచ్చలేదు నచ్చలేదు. నా అమ్మ అప్పుడు బయటికి రాలేదు కదా అని చెప్పేసి నేను షాప్కి వెళ్తే అస్సలు నచ్చలేదు. ఇంకా చివరికి ఆ శారీ నేనే స్టిచ్చింగ్ చేసుకోవాల్సి వచ్చింది. ఈసారి తననే తీసుకెళ్ళి చూసుకోమని చెప్పాను. ఇంకా అమ్మకి నచ్చిన శారీ అయితే తీసుకోమని చెప్పాను. చాలా చూసింది, ఇంకా ఫైనల్ ఒక శారీ అయితే తీసుకుంది. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మామూలుగా చెప్పాలంటే ఇక్కడ ఈ శారీ చూస్తున్నారు, ఇది ఫైవ్ ఫిఫ్టీ. ఎంత బాగుంది తెలుసా ఈ శారీ. ఒక ఆవిడ తీసుకుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలాంటి సేమ్ మళ్ళీ లేదని చెప్పారు. చాలా చాలా బాగుంది అసలు, నాకు బాగా నచ్చింది. ఇక్కడ కూడా ఇంకోటి బ్లూ కలరు, ఇది కూడా ఎంత బాగుందంటే చాలా బాగుంది ఈ శారీ కూడా. ఈ కలరు బాగుంది, ఇదంతా కూడా బాగుంది. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీనే, చాలా బాగా అనిపించింది ఈ శారీ కూడా. ఈ శారీ రేట్లు కూడా నాకైతే ఎందుకో శారీస్ బాగున్నాయి, దాని తగ్గట్టు రేట్లు కూడా ఉన్నాయి అనిపించింది. అమ్మకు మాత్రం కొంచెం కొంచెం గ్రాండ్ శారీ తీసుకున్నాను. అంటే ఇట్లా కాకుండా ఇవి అన్నీ కొంచెం మామూలుగా మనం అట్లా కట్టుకోవడానికి. ఇవి కూడా చూడండి, ఇది సిక్స్ ఫిఫ్టీ. దీని బ్లౌజ్ మొత్తం వర్క్ వచ్చింది, అసలు చాలా బాగుంది. ఇది బాగా నచ్చింది నాకు. కాకపోతే ఇది వేరే వాళ్ళు తీసుకున్నారు. ఇలాంటిది ఇంకోటి ఉంది కానీ దానిపైన గోల్డ్ ప్రింట్ వచ్చింది. ఇంకా షాపింగ్ అయిపోయిన తర్వాత అమ్మ శారీ అనేది మీకు అమ్మ స్టిచ్చింగ్ చేసి మళ్ళీ ఈ మధ్య వెళ్తాము, అప్పుడు కట్టుకుంటుంది కదా, అప్పుడు మీకు చూపిస్తాను.
ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ షాపింగ్ తర్వాత లంచ్ చేపల పులుసు చేశాను. అమ్మకి ఇష్టం పడింది కాబట్టి చికెన్ మటన్ అది తిందు, అందుకని చేపల పులుసు. ఇంక ఇప్పుడిప్పుడే చికెన్ తింటున్నారు కదని చెప్పేసి ఒక హాఫ్ కేజీ చికెన్ ఫ్రై కూడా చేశాను. యాక్చువల్లీ అమ్మ అయితే ఇంకా సండే తినదు అసలు నాన్ వెజ్. ఇంకా చేపల చేపల పులుసు నెక్స్ట్ డే కూడా చాలా బాగుంటుంది. సండేనే లైవ్ ఫిష్ దొరుకుతాయి కాబట్టి చేశాను. ఇలా అయితే లంచ్ ఇంకా ఒక్కొక్కరు అన్ నానేమో కాలు బాగాలేదు కాబట్టి కింద కూర్చోలేరు. ఇంకా అమ్మనేమో మా హస్బెండ్ ఉంటే పైన కూర్చున్నాను అక్కడ కూర్చున్నారు. ఇంకా అందరు ఇలా గజిబిజిగా కూర్చున్నారు ఒకే చోట టేబుల్ దగ్గర కూర్చుందామంటే. ఇంకా మా వారేమో ఆ రోజు మ్యాచ్ వస్తుంది కదా అని చెప్పేసి తనేమో టీవీ దగ్గర కూర్చొని తినేస్తున్నారు. ఇలా అయిపోయింది లంచ్ అయితే అంతా కూడా. అయితే అమ్మ వాళ్ళు ఎప్పుడు కూడా పానీపూరి ఎప్పుడు నేను చేస్తూ ఉంటాను కదా, ఈవినింగ్ స్టా స్నాక్ టైంలో నేనైతే పానీపూరి చేశాను. అంటే యాక్చువల్ అవి ఉన్నాయి, ఇంకా సరే అమ్మ వాళ్ళు ఎక్కువ ఎప్పుడు తినరు కదా బయట, ఈ టేస్ట్ కూడా చూపిద్దాము. అసలు అమ్మ అయితే ఎప్పుడు తినలేదండి ఇలాంటివి. మా నాన్న అయితే చాలా తింటారు ఇవి పానీపూరి. ఎప్పుడు కూడా బయటకు వెళ్ళినప్పుడు తిన్నాడంటే చాలా నెంబర్ ఆఫ్ టైమ్స్ తిన్నానని చెప్పాడు. అమ్మ మాత్రం నేను ఎప్పుడు తినలేదని చెప్పింది, అందుకని చెప్పేసి చేశాను. ఇంకా మా పిల్లలు కూడా మేము ఎప్పుడు చేస్తుంటాం కదా, ఇంకా అలాగే ఉన్నాయి కదని చెప్పేసి ఈవినింగ్ టైం అయితే ఇది చేయడం జరిగింది. ఇలా అయితే ఇంకా అమ్మ వాళ్ళు ఒక టెన్ డేస్ ఉంటే ఎంత బాగుండేది అనిపించింది. అస్సలు ఉండలేదు, త్రీ అంటే త్రీ డేసే ఉన్నారు. నాన్నైతే మరీ టూ మచ్ అసలుకు, వెళ్ళాలి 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 అన్నట్టుగా. అస్సలు అమ్మకైతే ఉండాలని ఉంది కానీ నాన్ననే ఇంకా వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి ఒక ఫోర్ డేస్ అంటే వచ్చిన రోజు చెప్తే ఫోర్ డేస్ ఉన్నారు, ఫిఫ్త్ డే వెళ్ళిపోయారు. నేను చెప్పాను ఇంకొక టూ డేస్ ఉండండి, కొంచెం ఇంత దూరం వచ్చారు కదంటే వినకుండా వెళ్ళారు ఇంకా. కానీ భలే అనిపిస్తుంది, మా నాన్న రాక రాక వచ్చాడు కదా, నా చేతితో అన్నీ చేసి పెట్టాలని అనిపించింది. కానీ అసలు ఉండడానికి తనకి ఏంటో ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలి అన్నట్టుగా వెళ్ళిపోయాడు. ఇంటి దగ్గర ఎవ్వరు లేరు కదా అని చెప్పేసి ఇంకా వెళ్ళాల్సి వచ్చింది. మా అన్నయ్య కూడా అప్పటి వరకు ఇంటి దగ్గర ఉండేసి మా అమ్మ వాళ్ళు ఇటు రాగానే తనకి ఏదో పని ఉందని తన ఊరు వెళ్ళిపోవడం వల్ల అందుకే అమ్మ వాళ్ళు సడన్గా వెళ్ళిపోవాల్సి వచ్చింది. లేదంటే ఖచ్చితంగా ఇంకా టూ డేస్ అయినా ఉండేవాళ్ళు. నాకైతే ఎంత బాధ అనిపించిందో రాక. అంటే మా నాన్న చాలా ఇయర్స్ తర్వాత వస్తాడు. అసలు మా నాన్నకి కాలు బాగుండదు కదా, వచ్చినప్పుడు ఒక టెన్ డేస్ ఉంటే మంచిగా ఉంటుంది. అంటే ఇంత లాంగ్ కాలు బాగాలేని తిరగడం కష్టం కాబట్టి నేను చాలా ఫీల్ అయ్యాను. ఇంకొక ఇంత దూరం వచ్చినప్పుడు ఒక్క టెన్ డేస్ ఉండండి అని ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా అస్సలు ఉండలేదు నాన్నైతే. నాకు చాలా బాధ అనిపించింది.
అంటే ఎప్పుడు ఒక ఈ సిక్స్ ఇయర్స్ తర్వాత వచ్చినప్పుడు ఉండాలని అనుకుంటాం కదా. ఇంకా అమ్మ వాళ్ళు రెడీ అయ్యారు వెళ్ళిపోవడానికి. నాకైతే చాలా బాధ అనిపించింది అసలు నిజానికి. అమ్మ అంటే ఉంటుందిలే అప్పుడప్పుడు, చాలా అమ్మ ఎప్పుడు ఉంటుంది కానీ నాన్ననే ఉండడు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే మేము తీసుకున్న శారీ తప్పకుండా మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.